హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. ముందుగా మనం నానేసి పెద్దగా లేదండి హడావిడి, నానేసి పెద్దగా బాగా తక్కువ వచ్చినాయి. వాటిలో నానేసి సీడ్ రకాలు వచ్చేసి ఏడు వేల నుంచి తొమ్మిది వేలు, కొద్దిగా కావలి కనిగి కనిగిరి ఆ ఏరియాలో వస్తున్నాయి పది తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు. తాలు ఏ మన తేజాలు వచ్చేసి పన్నెండు వేలు నుంచి పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా పిక్కలు మీడియాలు జరుగుతుంటే, మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు నుంచి పదహారు వేలు. వాటిలో కొద్దిగా శుద్ధంగా బాగున్నాయి, ఏసీలా కనబడుతున్నాయి, అక్కడక్కడ కందుకూరి పదిహేడు వేలు దాకా పడ్డాయి. ఇక తాలు వచ్చేసి నాన్ ఏసీ తాలు మూడు వేల నుంచి నాలుగు వేలు, రంగులు బాగుంటే ఐదు వేలు దాకా ఉన్నాయి. నా తేతాలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అవుతున్నాయి. సో నాన్ ఏసీ ఇదండి మార్కెట్ రిపోర్టు. తక్కువే, ఒక ఐదు వేలు ఉంటాయేమో నాన్ ఏసీ, అంతమించి ఉండవు. ఏసీ అరైవల్స్ గురించి మాట్లాడుకుంటే ఏసీ అరైవల్స్ బయట నుంచి ఒక పది నుంచి పదిహేను వేలు ఉంటాయి, బయట ఏసీల నుంచి వచ్చినాయి. గుంటూరు మార్కెట్లో మొత్తం కలిపి లక్ష బస్తాలు ఉండొచ్చండి మార్కెట్లో పెట్టారు లక్ష బస్తాలు. కాకపోతే అన్ని రకాల్లో డీలక్స్లు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మించి కనపడలేదండి. ఏ అన్న కానీ ఏ రకాల్లో కానీ డీలక్స్లు వన్ పర్సెంట్ టూ పర్సెంటే, మరి అంత తక్కువ పెట్టారు. అన్నీ లాస్ట్లో పెట్టిన రకాలు అయ్యే కనపడ్డాయి నాకైతే ఎక్కువ. మీడియం మీడియం బెస్ట్ రకాలు అయ్యే ఎక్కువ కనపడ్డాయి మార్కెట్. సో చివరి దాకా చూడండి, కొన్ని రకాలు బాగానే ఉంది మార్కెట్. ఓవరాల్గా స్టడీ సేల్స్ ఒక మాదిరి పర్లేదు ఉంది. చివరి దాకా చూడండి చెబుతాను. లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ముందుగా కర్నూలు డీడీలు మొదలు పెడితే మీడియాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే కొద్దిగా పద్నాలుగు వేలు దాకా పోతున్నాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు చూశానండి కర్నూలు డీడీ, అంత మించి చూడాల, పదహారు వేలే చూశాను. ఇంకా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్లు వచ్చేసి మీడియాలు సైజ్ తక్కువైన రంగులు బాగుంటాయి, పదకొండు వేల నుంచి పన్నెండు వేలు సైజ్ తక్కువ అంతే ఉంటాయి. మీ పన్నెండు వేలు దాకా పోతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధంగా ఉంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పోతున్నాయి, పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్ పోతున్నాయి. బెస్ట్లు పదహారు వేలు నుంచి డీలక్స్ పదిహేడు వేలే చూశానండి నంబర్ ఫైవ్, అంత మిస్ చూడాల ఉన్నది చెప్తాను, నంబర్ ఫైవ్ అంత మిస్ చూడాల. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగిలు ఏడా కనపడలేదు, ఒకటి రెండు చోట్ల కనపడ్డాయి, సేల్ లేదండి, వాటికి సేల్ అవ్వట్లే పెద్దగా. ఇంకా కొన్ని సీడ్ రకాలండి, మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పోతున్నాయి సీడ్ రకాలు కొన్ని ఏమన్నా కానీ నిండు రంగులు ఉంటాయి. ఇంకా దాని తర్వాత త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ వచ్చేసి మీకు కొన్ని రకాలు మీకు తెలియని మీకు వీడియోలు పెడుతున్నాను చూడండి. మీడియం బెస్ట్ రకాలు నేను చూసిన మీడియం బెస్ట్ బెస్టే చూశాను, డిలక్స్ చూశాను. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా చూశాను. డీలక్స్ మాత్రం పదిహేడు వేలు చూశానండి. పదిహేడు వేలకి రైతు ఇవ్వనన్నాడు, బాగుంది క్వాలిటీ, సూపర్గా ఉంది. వీడియో కూడా పెడతాను చూసుకోండి. ఇవ్వనన్నాడు పదిహేడు వేలకి డీలక్స్, బాగుంది క్వాలిటీ. బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు జరుగుతూనే ఉందండి.
ఇంకా దాని తర్వాత double five three one Syngenta Byadgi last year ఎక్కువ కనబడ్డాయి. తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి లాస్ట్ ఇయర్, అంతమించి అవ్వట్ల. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు కనబడ్డాయి. బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ నాకు ఎక్కడ ఇవాళ అనిపించలేదండి, వాస్తవం చెబుతున్నా. పదమూడు వేల ఐదు వందలు బెస్ట్, మీడియం బెస్ట్లే కనబడ్డాయి. కొద్దిగా సైజ్ తక్కువైనా బెస్ట్లే అనుకోండి. పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు దాకా కనబడ్డాయి. డీలక్స్లో అయితే ఎక్కడ కనపడలేదు అలా double five three one Syngenta. Komali కనబడిందండి. కోమలి డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. వీడియో పెడతాను చూడండి, కోమలి అడుగుతున్నారు కదా అని. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, బెస్ట్లు పదహారు వేలు. నేను చూసింది పదహారు వేలు, డీలక్స్ కనపడలా. కనబడితే గ్యారంటీ అప్డేట్ చేసామని కనపడలేదండి ఎక్కడ నాకు. స్టడీ మార్కెటే అనుకోండి, డీలక్స్లు ఉన్నా కూడా పదిహేడు వేలు వేస్తారు ఎక్కడన్నా ఉంటాయి, కనపడలా నాకైతే. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవాళ కూడా బాగానే ఉంది. మీడియం బెస్ట్ రకాలు కనబడుతున్నాయి పదమూడు వేలు. బెస్ట్ రకాలు పది పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ డీలక్స్ పదహారు వేలు దాకా చూశానండి ఇవాళ చూశాను, పదహారు వేలు మార్కెట్. మీకు వీడియో కూడా పెడతాను. టూ సెవెంటీ పదహారు వేలు వేశారు ఇవాళ. కుబేరా అయితే పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను. ఇంకా ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు అంత స్పీడ్గా లేదు, అడుగుతున్నారు కానండి స్లోగానే ఉంది ఆర్మూరు. మీడియాలు పదమూడు వేలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలే చూశానండి, అంతకుమించి చూడాల. పద్నాలుగు వేల ఐదు వందలే టాప్ ఆర్మూరు. ఇంకా రోమి టూ సిక్స్లు కూడా మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, బెస్ట్ ఉంటే పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు అయిందండి Romi two six steady market. Shark one కూడా స్టడీ మార్కెటేనండి. లావు టైపు మీ బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా చూశాను. పదిహేడు వేల పైన నేను షార్క్ వన్ ఎక్కడ నాకు అనిపించలేదండి. అది కూడా తేజాలాగా ఉంటే పదిహేడు వేలే చూశాను డీలక్స్ తేజ, తేజాలాగా ఉంటే షార్క్ వన్. క్లాసిక్లు వచ్చేసి బెస్ట్లు మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను. పద్నాలుగు వేలు మించి క్లాసిక్ అవ్వట్లేదండి మార్కెట్. టూ జీరో ఫోర్ త్రీలో ఒక్క చోట డీలక్స్ చూశాను, పదహారు వేలే, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ బెస్టే అనుకోండి. మిగతా పదిహేను వేలు నుంచి పదహారు వేలు బెస్ట్ డీలక్స్ అవుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశాను. ఆ టూ జీరో ఫోర్ పెద్ద హడావిడి లేదండి. Two zero two zero four పెద్ద సేల్ లేదు. ఎల్లో గోల్డ్, ఎల్లో లావు టైపు క్లాసిక్ లాగా ఉన్నాయి, పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా చూశాను. పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు దాకా చూశాను. ఎల్లో గోల్డ్ పది పదహారు వేలు చూశాను, పదిహేను వేలు పదహారు వేలు అంతమించి చూడాలి. బెస్ట్ సైజ్ తక్కువ లాస్ట్లో పెట్టినాయి కదా, డీలక్స్లో ఏం కాదు, లాస్ట్లో పెట్టినాయి ఎల్లో గోల్డ్. ఇంకా కొన్ని two seven five two seven nine రకాలు ఎక్కడ పెద్ద హడావిడిగా అనిపించలేదండి. ఉన్నా కూడా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అంటే డీలక్స్లు ఉంటే ఏమైనా అవుతాయేమో. Two seven five two seven nine బాగా డీలక్స్లు ఉంటే సౌత్ వాళ్ళకి పోతాయి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం సైజ్ తక్కువ ఇంతే ఉన్నాయి, బాగున్నాయి. నిండు కలరు పన్నెండు వేలు, బెస్ట్లు పదమూడు వేలు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్లు సార్ పదమూడు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల దాకా కూడా ఉందండి. నేను చూశాను కాబట్టి చెప్తున్నా, వీడియో పెడతాను. బంగారం three thirty four market steady మార్కెటే. మీడియాలు తెలప రకాలు తగిలితే పదివేలు నుంచి పదకొండు వేలు, కొద్ది శుద్ధంగా మీడియాలు అంటే పన్నెండు వేలు దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బాగా బెస్ట్ బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ కాదు నేను చూసిన త్రీ థర్టీ ఫోర్ పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఉంటే ఉండొచ్చండి ఎక్కడన్నా డీలక్స్. సూపర్ టెన్ బెస్ట్ పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు. ఇవాళ కూడా సూపర్ టెన్ అయింది, పక్కా రిపోర్ట్. తేజ మార్కెట్ అండి, తేజ మార్కెట్ స్టడీగానే ఉంది. డీలక్స్ నిన్న శుక్రవారం జరిగింది ఇరవై వేలు, ఇవాళ కూడా ఇరవై వేలు. సూపర్ డీలక్స్ ఎక్కడన్నా యార్డ్లో ఒక నాలుగైదు లాట్లు కనబడ్డాయి సూపర్ డీలక్స్ ఇరవై వేలు. బెస్ట్లు ఉన్నాయి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇక మీడియాలు ఉన్నాయండి, ఒక రేటు కాలేదు. లేటెస్ట్ పిక్లు ఏమైనా ఉంటే తెలపర తగిలితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. మీడియాలో శుద్ధంగా ఉంటే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను. మీడియం మంచి శుద్ధంగా ఉన్నాయి. పదహారు వేలు అనేది చూడలేదండి, పదిహేను వేల ఐదు వందలు దాకా చూశాను. మంచి మీడియంలో మంచి మీడియం బెస్ట్ రకాలు పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు, బెస్ట్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ తేజ ఇరవై వేలు పక్కా రిపోర్ట్ వేశారు. కాకపోతే యార్డు మొత్తం మీద నాలుగైదు లాట్లే కనబడుతున్నాయి, సూపర్ డీలక్స్ లేవు పెద్దగా హడావిడి. తాలు విషయానికి వస్తే తేతాలు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, కలగలుపు తాలు అయితే పదకొండు వేల ఐదు వందలు. సీడ్ తాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఎక్కువ ఎనిమిది వేలు, కలగలుపు లాంటివి ఏమైనా ఉంటే ఆరు మూడు తాలు అట్టాడి ఏమైనా ఉంటే తొమ్మిది వేలు దాకేస్తున్నారు. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతుంది. డీలక్స్ తాలు ఉంటే ఎనిమిది వేలు దాకేస్తున్నారు. అది కలగలుపు లాగా ఉంటే ఎనిమిది వేలు దాకేస్తున్నారు. సో ఓవరాల్గా ఇదండి మార్కెట్ రిపోర్టు. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మధ్యాహ్నం కూడా వీడియో పెడుతున్నాను, అది కూడా చూడండి, లైక్ చేయండి. ఎప్పట్లాగే మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.